Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. గత కొంతకాలంగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి వివాదాలు వెంటాడుతున్నాయని మనం చెప్పొచ్చు. అయితే వివాదాలతో పాటు పైరసీ తలనొప్పి కూడా మొదలైంది. అయితే వివాదాల గురించి మనం మొదట మాట్లాడుకుంటే పుష్ప సినిమాతో ఈ వివాదాలు స్టార్ట్ అయ్యాయి. ఏదైతే సంధ్యా థియేటర్ ఘటన జరిగిందో కేసులు, బెయిల్లు, ట్రోల్స్, ఈ విధంగా అనేక రకాలుగా పుష్ప టీం అనేక కష్టాలు పడింది. అయితే కంటెంట్ ఉంటే ఎప్పుడైనా సరే ఏ సినిమాకి ఎలాంటి సమస్య రాదు కాబట్టి సినిమా అయితే సూపర్ హిట్ టాక్ తెచ్చుకొని గట్టెక్కింది. అయినప్పటికీ కూడా మూవీ టీం పడిన కష్టం అంత ఇంత కాదు. అయితే దాని తర్వాత వచ్చిన గేమ్ చేంజర్ సినిమా కూడా స్టార్టింగ్లో పాజిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా తరువాత సినిమా మీద నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అవ్వడం, సినిమా ఆశించిన స్థాయిలో లేకపోవడం కూడా ఒక కారణం కావచ్చు. ఈ నేపథ్యంలో పైరసీ భూతం కూడా గేమ్ చేంజర్ను వెంటాడిందనే చెప్పాలి. సినిమా రిలీజ్ అయిన తర్వాత రోజే హెచ్డి ప్రింట్ అనేది ఇంటర్నెట్లో రావడంతో సినిమా చూద్దాం అనుకున్న వాళ్ళు కూడా కొంత నెగిటివ్ టాక్ రావడంతో వాళ్ళ డెసిషన్ను చేంజ్ చేసుకొని ఈ పైరసీ ప్రింట్ను చూసేస్తే అయిపోతుంది కదా అన్న ఒక పరిస్థితి అయితే తలెత్తింది. దీంతో గేమ్ చేంజర్ ప్రొడ్యూసర్స్ అయితే నష్టాలు చవిచూశారనే చెప్పాలి. అయితే దాని తర్వాత వచ్చిన తండేల్ తాజాగా అయితే పాజిటివ్ టాక్తో థియేటర్స్లో రన్ అవుతోంది. అక్కినేని ఫ్యాన్స్కు ఫుల్ ఫీస్ట్ ఇచ్చారు అక్కినేని హీరో అని చెప్పి చాలా పాజిటివ్గా రన్ అవుతున్న టైంలో తండేల్ కూడా పైరసీ రూపంలో ఇంటర్నెట్లో దర్శనం ఇవ్వడం జరిగింది, అది కూడా హెచ్డి ప్రింట్తో. సో దీంతో తండేల్ టీం అంతా తలలు పట్టుకున్న పరిస్థితి. అసలు ఇంత క్వాలిటీ ప్రింట్ తర్వాత రోజే ఏ విధంగా నెట్లో దర్శనమిస్తుంది అనేది ఎవరికీ అర్థం కాని పరిస్థితి. ఈ విధంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో పైరసీ భూతం గత కొంతకాలంగా ఉన్నప్పటికీ కూడా గత మూడు సినిమాల నుంచి మనం చూసుకుంటే హెచ్డి ప్రింట్ వస్తోంది. దీంతో ఏం చేయాలో తెలియని పరిస్థితి. అయితే దీనికి ఎవరు పాల్పడుతున్నారో వాళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు ఉంటాయని ఇప్పటికే మూవీకి సంబంధించిన పెద్దలు హెచ్చరించడం మనం చూస్తున్నాం. అయితే ప్రెజెంట్ ఈ పైరసీ ప్రాబ్లం ఈ సినిమాలన్నింటికీ కూడా, మనం ఇప్పుడు మాట్లాడుకున్న సినిమాలన్నింటికీ కూడా రిలీజ్ తర్వాత వచ్చింది. కానీ లైలా సినిమాకి మాత్రం రిలీజ్కి ముందే ఈ పైరసీ భూతం వెంటాడుతున్న పరిస్థితి. అయితే ఈ పైరసీ ఎలా రాబోతోంది అని మనం అనుకుంటే ఇప్పుడు మనకు తెలుసు ఆల్రెడీ ఎవరైతే నటుడు పృథ్వీ చేసిన కొన్ని కామెంట్స్ ఎంత దుమారం రేపాయో తెలుసు. ఈ నేపథ్యంలో ఈ సినిమాని బాయ్కట్ చేయండి అని చెప్పి ఒక హ్యాష్ ట్యాగ్ అనేది ట్రెండ్ అవుతోంది. దీనికి సంబంధించి మూవీ టీమ్ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన ఒక నటుడు మాత్రమే, ఈ సినిమాకి ఆయన ప్రొడ్యూసర్ కాదు కదా, సో దీన్ని బాయ్కట్ చేయడానికి వీల్లేదు అని చెప్పి హీరో విశ్వక్ సేన్ వేడుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటికే ఇరవై ఐదు వేల ట్వీట్లు వచ్చాయంట. ఈ సినిమాని పైరసీ మేము దింపుతాం, ఎలా అయినా సరే ఈ సినిమాని థియేటర్స్లో ఆడకుండా చేస్తాం, ఈ సినిమా ఎలా హిట్ అవుతుందో చూస్తామని చెప్పి బెదిరింపు కాల్స్ కానీ బెదిరింపు ట్వీట్స్ కానీ వస్తున్న పరిస్థితి. సో ఈ విధంగా తెలుగు ఇండస్ట్రీలో అయితే పైరసీ భూతం ఏదో ఒక రకంగా, అంటే ఒకరు మాట తోలడం వల్ల కావచ్చు, లేదంటే ఒకరి అజాగ్రత్త వల్ల కావచ్చు, ఏ విధంగా అయినా సరే ఇండస్ట్రీలో అయితే పైరసీ భూతం వెంటాడుతోంది. మరి లైలా సినిమా విషయంలో ఈ పైరసీ రాకుండా ఏ విధంగా మూవీ టీం జాగ్రత్త తీసుకుంటుందో చూడాలి. ఎందుకంటే ఇప్పటికే తండేల్ పైరసీ వచ్చింది కాబట్టి ఇప్పటికే యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి లైలా మూవీ పైరసీ మేము తీసుకొస్తామని ముందుగానే బెదిరింపులకు పాల్పడుతున్నారు కాబట్టి మరి ఈ విషయంలో లైలా మూవీ టీం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటుందో చూడాల్సి ఉంది.